కొడుకు అది కనపడరు సార్.
లాంగ్ లాంగ్.
ఎనిమిదో తారీఖు నైట్ అమ్మాయికి నైట్ డ్యూటీ. సో ఆ అమ్మాయి నైట్ డ్యూటీ ఎయిట్ ఎయిత్న డ్యూటీ చేసి పాపం టూ ఓ క్లాక్ వరకు అమ్మాయికి వర్క్, ఇప్పుడు రౌండ్స్ వేయడము, ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ వస్తే చూడడం, ఇవన్నీ బోలెడు పని ఉంటాయి కదా. సో ఆ అమ్మాయి నైట్ డిన్నరు నైట్ అంటే అర్లీ మార్నింగ్ తొమ్మిదో తారీఖు అవుతుంది, రెండు గంటల ప్రాంతంలో ఆ అమ్మాయి నైట్ డిన్నర్ తీసుకునింది వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. తర్వాత ప్రాబబ్లీ నర్సింగ్ స్టాఫ్, మిగతా ఇంకేదైనా వేరే డిపార్ట్మెంట్ పీజీస్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. సో లేడీ డాక్టర్స్ కంటూ ఒక సేఫ్ జగానే లేదు నైట్ డ్యూటీ చేసేటప్పుడు. సో నైట్ డ్యూటీ చేసేటప్పుడు సపోజింగ్ వార్డ్లోనే డాక్టర్స్ పడుకొని ఉంటే కొంచెమన్నా సేఫ్టీ ఉండాలి కదా. So night duty doctors room ఉంటుంది. సో ఆ డాక్టర్స్ రూమ్లో వెళ్ళి ఈమె లేడీ డాక్టరు అక్కడికి వెళ్ళి, సో అది విసిరేసినట్టు దూరంగా ఉందంట, ఆ రూమ్లో వెళ్ళి అమ్మాయి పడుకోవడానికి వెళ్ళింది. సో ప్రాబబ్లీ అమ్మాయి పడుకోవడానికి వెళ్ళింది వరకే తెలుసు. పొద్దున అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ ఈ ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు అనేది వాళ్ళు సూచాయిగా చెప్తున్నారు. సో ఏ విధంగా చెప్పారు, క్యాలిక్యులేషన్స్ అంత డీటెయిల్స్ బయట రానిలేదు, కాన్ఫిడెన్షియల్గానే ఉంచారు. సో అమ్మాయికి around four o'clock time అప్పుడు she was rape badly. So అమ్మాయికి బ్రూటల్ ఇంజరీస్ అయినాయంట పాపము. సో అన్ని ఇంజరీస్ జరిగి ఆ అమ్మాయిని ఇప్పుడు రేప్ చేసి మళ్ళీ ఒక డాక్టర్ బయట వస్తుంది కాబట్టి వాళ్ళ పేర్లు వాళ్ళ సెక్యూరిటీకి ఈ అమ్మాయిని మర్డర్ చేసేసారు. సో మర్డర్ చేస్తే పొద్దున్న లేసి పాపం సుప్రజ.
ఆల్రెడీ ఇన్సిడెంట్ గురించి చెప్పేశారు. ఎంత దారుణమైన ఇన్సిడెంట్ అంటే ఒక డాక్టరు ఒక కాల్ హాస్పిటల్ ప్రెమిసెస్లో ఉన్న డాక్టర్కే రక్షణ లేకుండా ఉంది అంటే సామాన్యుల జీవితాలు ఎలా ఉండాలి? ఇటువంటి ఆడపిల్లలకి ఒక డ్యూటీ డాక్టర్కే చేసేటప్పుడు రక్షణ లేనప్పుడు, డాక్టర్లు కోవిడ్ టైంలో ఎంతో సేవ చేశారని మన ప్రధాని గారు చప్పట్లు కొట్టించారు, లైట్లు వెలిగించారు, అన్నీ చేశారు. కానీ కోవిడ్ వెళ్ళిపోయి దాని గురించి బయటకు కూడా రాలేని పరిస్థితిలోనే ఒక డాక్టర్ ఇలాంటి ఎంతో ఘోరమైన పరిస్థితిని ఒక లేడీ డాక్టర్ ఎదుర్కొంది అని అంటే సమాజంలో డాక్టర్ల గురించి ఎంతమంది ఇంకా ఆలోచిస్తున్నారు. సో మీ ప్రాణాలు కాపాడాలి అనుకున్నప్పుడు డాక్టర్లు ముందుకు వచ్చినప్పుడు ఒక డాక్టర్ ప్రాణం ఈ విధంగా ఎంతో చెప్పలేని విధంగా డాక్టర్ ప్రాణం పోయినప్పుడు మొత్తం ఇండియా వైడ్ అందరూ దీన్ని గుర్తించి ముందుకు రావాలి. ఇప్పుడు ముందుకు వచ్చి డాక్టర్ సపోర్ట్ చేసినప్పుడు అయితే మాకు అది కూడా ఒక ఎనర్జీగా ఉంటుంది. అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఒక్క డాక్టర్ కానీ హాస్పిటల్లోనే ఒక లేడీకి ఇంత భద్రత ఉంది అని అంటే రోడ్డుపై నడిచిపోయే లేడీకి ఏం భద్రత ఉంటుందండి ఈ దేశంలో? సో దేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఇప్పుడు ఆలోచించాలి, ప్రతి ఒక్క తల్లి ఇది ఆలోచించి తన కొడుకును పెంచే పద్ధతిలో కొడుకును పెంచాలి. లేదంటే వంద సంవత్సరాల క్రితం ఎట్లయితే ఆడవాళ్ళు ఇళ్లల్లో కూర్చొని ఉన్నారో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం ప్రతి దాంట్లో ఆడవాళ్ళు ముందున్నారు ముందున్నారని. తర్వాత వంద సంవత్సరాల క్రితం ఖచ్చితంగా ఇదే తల్లి, ఏ తల్లి అయితే ఒక ఆడపిల్లని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తుందో సమాజంలో, అదే తల్లి ఆడపిల్లని ఇంట్లో కూర్చోబెడుతుంది. ఎందుకంటే నా బిడ్డ బతికితే చాలు, నా బిడ్డ సంపాదించక్కర్లేదు, నా బిడ్డ సొసైటీలో పేరు పొందక్కర్లేదు, నా బిడ్డ ఇంట్లో బతికి ఉంటే చాలు అని ప్రతి తల్లి భయపడి బిడ్డని ఇంట్లో ఉంచడం మొదలు పెడుతుంది. ఇలాంటి సమాజమే ముందుకి పోయిందంటే మళ్ళా వంద సంవత్సరాల తర్వాత, నూట ఐదు నూట యాభై సంవత్సరాల తర్వాత ఆడవాళ్ళందరూ ఇంటికే పరిమితం అవుతారు. అందరూ ఒక్క క్షణం ఆలోచించండి. ఆలోచించి ఆడవాళ్ళకి సమాజంలో ఫస్ట్ ప్రొటెక్షన్ ఇవ్వడం ప్రతి ఒక్కరి మగవాడి కర్తవ్యంగా తీసుకొని ముందు ఆడవాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం నేర్చుకోండి ఈ సమాజంలో, తర్వాత ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. సో ఈ మీ మా ప్రొటెస్ట్ వల్ల మీరు అందరూ స్పందించి మేడం చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సంఘీభావం మా ప్రొటెస్ట్కి ఏదో ఒక విధంగా తెలియజేయండి. ఆ పేరెంట్స్కి మనం సపోర్ట్ ఇస్తున్నట్టు వాళ్ళకి కనీసం వాళ్ళ బిడ్డను తీసుకొని వచ్చి ఇవ్వలేకపోవచ్చు. ఈ సపోర్ట్ ఇవ్వడం వల్ల మన వెనక చాలామంది ఉన్నారు, న్యాయం కోసం చాలామంది పోరాడుతున్నారు, నా బిడ్డకి న్యాయం చేకూరుతుంది అన్న ఆత్మవిశ్వాసాన్నన్నా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందు ముందు మనం అందరం కలిసి గొంతు విప్పినట్టయితే ప్రతి ఒక్కరు కూడా భయపడి, గవర్నమెంట్ కూడా భయపడి ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు ముందు ముందు తొందరగా ఇవి జరిగిన తర్వాత నిర్ణయం తీసుకోవడం గొప్పతనం కాదండి, జరగక ముందే మనం ప్రిడిక్ట్ చేసి తీసుకోవడం గొప్పతనం. సో అందరూ మాకు సహకారం చేస్తారనుకుంటున్నాను. దీనికి మేము ఆ పిలుపు అందించగానే వచ్చిన ఐఎంఏ ప్రెసిడెంట్ వాళ్ళకి, ఐఎంఏ మెంబర్స్కి నా ధన్యవాదాలు. స్టూడెంట్ యూనియన్ నుంచి వచ్చిన Narayana medical college, A P S R medical college స్టూడెంట్కి నా ధన్యవాదాలు. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు అడగంగానే వచ్చారు, వాళ్ళకి నా ధన్యవాదాలు. నా మెడికల్ ఫార్మసీ కంపెనీ పిల్లలు అడగంగానే వచ్చారు. మీడియా వాళ్ళందరికీ మా ధన్యవాదాలు జరుపుతున్నాను. మేము అడగంగానే ఓబీజీ సొసైటీ వాళ్ళు ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా సొసైటీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.
నేను డాక్టర్ ఎంసీఎస్ రెడ్డి, nellore ఐఎంఏ అధ్యక్షుడిని. బేసిక్గా ఇప్పుడు అందరూ మేడము సార్ అందరూ చెప్పారు. ఇప్పుడు మా పోరాటం అంతా ఏంటంటే కూడా వర్క్ ప్లేస్ సేఫ్టీ. ప్రతి ప్రొఫెషన్లో కూడా వర్క్ ప్లేస్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. కానీ ఈ డాక్టర్స్ ఏంటంటే అందరూ వచ్చే పేషెంట్ సీరియస్గా ఉండడం వల్ల ఎమోషన్స్లో ఉంటారు. So brittle situation. So మేము చదువుకునే రోజుల నుంచి రెండు వేల నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎప్పుడైనా ఇన్సిడెంట్ జరగడము, దానికి ఎప్పుడైనా పోరాటాలు చేయడము, ఏదో ఒక అష్యూరెన్స్ చేయడము, అంతే తప్పించి దానికి కాంక్రీట్ డెసిషన్ లేకుండా, దానికి కాంక్రీట్ ఆన్సర్ లేకుండా ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ రిపీట్ అయిందని నా ఉద్దేశము. సో కాబట్టి ఈ ఇన్సిడెంట్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది కాబట్టి ఇప్పటికైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్పందించి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ పరంగా ఆలోచిస్తుందని ఆశిస్తూ thank you.